బాల్య వివాహాలు నిరోధించడానికి toll free number one five one double జీరోను సంప్రదించాలని సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ జిల్లా కార్యదర్శి శాలిని షాకెల్లి సూచించారు. మహబూబాబాద్ జిల్లా కోర్టులో one five one double zero toll free పోస్టర్లను principal junior civil judge Swathi Murari, అదనపు జూనియర్ సివిల్ జడ్జి కృష్ణ తేజలతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఆటోలపై అతికించారు. ఈ సందర్భంగా శాలిని షాకెల్లి మాట్లాడుతూ జిల్లాలో బాల్య వివాహాలను నిరోధించడానికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అండగా ఉంటుందన్నారు.
మేము డిఎల్ఎస్ఏ మహబూబాబాద్ వారి తరఫు నుంచి ఆ, ఆటోస్కి స్టిక్కర్స్ అతుకుపెట్టుకున్నామండి. ఇది అవేర్నెస్ క్యాంప్కి పార్ట్గా మనం ఇవాళ ఈ స్టిక్కర్స్ని స్టిక్ చేసుకున్నాము. దీంట్లో బాల్య వివాహం ఆ, ఎక్కడైనా చుట్టుపక్కల జరిగే చైల్డ్ మ్యారేజెస్ ఏమన్నా ఉంటే అవి ఇన్ఫార్మ్ చేయడానికి మనం టోల్ ఫ్రీ నంబర్ని కూడా వీటికి నంబర్ని కూడా మనం యాడ్ చేసాము ఆ పోస్టర్లో. One five one double zero one five one double zero. ఎక్కడైనా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి అని మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ టోల్ ఫ్రీ నంబర్కి చేసి కంప్లైంట్ చేయండి. ఇది this is also a part of awareness program. ఇక్కడ దగ్గర దగ్గర ఫార్టీ టు ఫిఫ్టీ ఆటోస్కి మనం ఇవాళ స్టిక్కరింగ్ చేశాము. ఇవి ఈ ఆటోస్ అన్నీ కూడా will be part of D L S A awareness program.